ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎస్తో ప్రారంభమైతే శరత్, సాయి, శ్రీ, శ్రీలేఖ ఇలా మీ పేరు ఏదైనా అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. మొదటి ఎస్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీ జాతక చక్రం ఉన్నప్పుడు కూడా ప్రశ్న విధానంలో ఇవి ప్రయత్నం చేయవచ్చు, ఫలితాన్ని మీరు గమనించుకోవచ్చు. మీకు ముఖ్యమైన సూచనలు రెండు సూచనలు ఈ నెలలో పదవ తారీఖు నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహార ప్రక్రియలు చేయడం మాకు వీలు కావట్లేదు, devaprasna కార్యాలయం తరపున చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలాగుంటుంది, కుటుంబపరంగా, వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. Hanged Man, Ten of Pentacles, Temperance. ఇంకో కార్డు తీసుకుంటే main card Nine of Pentacles. బాగుంటుంది, జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కానీ సామాజికంగా కానీ అన్నింటిలోనూ కూడా మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, కొన్ని ఆలోచించి స్టెప్స్ తీసుకునే పరిస్థితి వస్తుంది కొన్ని విషయాల్లో. కానీ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ నెల ప్రశాంతంగానే కాలం గడుస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇంకో కార్డు తీసుకుంటాను నేను, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కార్డు తీసుకుంటాను, ఎయిట్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుంటాను, Queen of Swords, Knight of Pentacles. సామాజికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కొంచెం, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళ నుంచి కొన్ని ఛాలెంజెస్ ఎదురవుతూ ఉంటాయి. సహసంతానాన్ని నుంచి మీకు సంబంధించి మాత్రం మీరు బ్రహ్మాండంగా ఉంటారు, మీకు చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. సొసైటీలో కూడా కొన్ని చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. మీరు మీ మనసు నుండి ఉద్దేశాన్ని మీరు చెప్పే అవకాశం ఎవరు ఎదుటి వాళ్ళు. మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడినెవరు. ఇంకో కార్డు ఉద్యోగపరంగా కూడా చూసుకుని అప్పుడు అనలైజ్ చేద్దాం. Two of Cups, Knight of cups. ఈ సమయంలో మీకు భావ ప్రకటన సామర్థ్యం తగ్గుతుంది. మనసులో ఉద్దేశాలు స్పష్టంగా చెప్పలేని స్థితి మీకు ఉంటుంది. సహనంతో ఉండాలి, పరిస్థితులు కంట్రోల్లో తీసుకోవాలి. ఈ కంట్రోల్లో తీసుకోవడం కోసం ఏం చేయాలి, ఇలాంటి సమస్య ఇంతకు ముందు మీరు ఏం చేశారు అనేది మీరు గమనించుకుంటే మీకు బోల్డంత అనుభవం ఉంటుంది. అన్నిటినీ కూడా మీరు కంట్రోల్లో తీసుకోగలుగుతారు. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారో, అవమానకరంగా మాట్లాడే ప్రయత్నం చేస్తారో, జస్ట్ వాళ్ళ నుంచి క్విట్ అయిపోండి. మీరు వాళ్ళతో మాట్లాడకండి. మీకు తెలుసు ఈ మనిషిని కలిస్తే ఈ రకంగా మాట్లాడతారు అని. వాళ్ళని కలవకండి, అసలు కలిసే అవకాశం ఇవ్వకండి, అవాయిడ్ చేయండి వాళ్ళని. ఎలా చేయడం మూలంగా ప్రశాంతంగా ఉంటారు మీరు. ఫస్ట్ నైన్ డేస్ కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, తర్వాత బాగుంటుంది. First nine days ten days మాత్రం చిన్న చిన్న చికాకులు ఉంటాయి. మొత్తమే చూసుకుంటే కుటుంబపరంగా సామాజికంగా అనుకున్నప్పుడు మీకు మీ ఫ్యామిలీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీకు ఇద్దరికి సంబంధించి పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటాయి, ఏది ఉండవు. మిగతా ఏవైతే ఉంటాయో మీ మీ డిపెండ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, డిపెండెంట్స్ ఎవరైతే ఉంటారో, అలాగే వాళ్ళ వల్ల కొంత మీకు చికాకులు ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగంలో పరస్పరం అభిప్రాయాలు మార్చుకోవడము, సలహాలు తీసుకోవడము ఇవన్నీ మంచిది. మీరు చేస్తున్న వర్క్ని మీరు ఒక డేటా మెయింటైన్ చేయండి. ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఫ్యూచర్ ప్లానింగ్ ఏం చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ మీరు చెప్తే వినరు. ఓ మెయిల్ చేశారనుకోండి, వాట్సాప్ మెసేజ్ చేశారనుకోండి, మీరు ఎదురుగా ఉండరుగా, చదువుతారు. మీలో ఉండి గొప్పతనాన్ని సమాజం ఒప్పుకోదు, గుర్తిస్తుంది. కానీ మీరు ఎక్కడ పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళని తొక్కేస్తారని భయపడుతూ ఉంటారు. అలాంటి లక్షణం మీకు ఉండదు. ఎదుటి వాళ్ళని డామినేట్ చేసే లక్షణం మీకు ఉండదు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఎవరు మీ జోలు రాకుండా ఉంటే చాలు అనే ఆలోచన మీకు ఉండదు తప్ప ఎదుటి వాళ్ళు ఏదో మీరు ఇన్సల్ట్ చేయాలి, అవమానం చేయాలి, డామినేట్ చేయాలి, ఈ రకంగా మీరు ఆలోచించరు ఈ సమయంలో. కానీ మీకు మాట్లాడే అవకాశం ఇస్తే మీరు ఎదిగిపోయి తొక్కేస్తారని భయపడతారు. అందువల్ల మీరు మీరు చేసిన వర్క్ కానీ, మీ ప్లాన్స్ కానీ, అంటే ఉద్యోగాలకు సంబంధించి వీటికి సంబంధించి మీరు డాక్యుమెంట్ ఏదైనా మీరు డాక్యుమెంటెడ్ పంపించండి. పంపిస్తే వాళ్ళు చూసుకున్న తర్వాత మీకు సపోర్ట్ దొరుకుతుంది. మొదట్లో మాత్రం మీరు చెప్పేది వినరు, రెసిస్ట్ చేస్తారు, పట్టించుకోవద్దు. కుటుంబపరంగా కూడా గ్రూప్ డిస్కషన్లు ఏమైనా ఉంటే అవాయిడ్ చేయండి. ఈ టైంలో మీరు అందరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే డిస్కషన్ అవాయిడ్ చేయండి. మీరు అవాయిడ్ చేస్తే బాగుంటుంది మీకు. లేకపోతే మీరు మీరు ఒక మాట అంటే వాళ్ళు మూడు మాటలని లాస్ట్ మొత్తం మీ మీద తోసేస్తారు. అందువల్ల కొంచెం చికాకు చికాకుగా ఉంటుంది. మీ వరకు మీరు బాగుంటారు. ఈ ఎన్ని రకాల ప్రెషర్స్ ఇబ్బందులు ఏమున్నా కానీ అన్నీ కంట్రోల్ చేయగలుగుతారు. కొంచెం టైం పట్టచ్చు, బట్ మీకు మాత్రం మీరు పీస్ఫుల్గా మీ పని మీరు చేసుకుంటే ప్రశాంతంగా కాలం గడుపుతారు. సమాజాన్ని పట్టించుకోరు మీరు అసలు. ఇదే మీకు ఉత్తమమైనటువంటి సూచన, పట్టించుకోవద్దు ఎవరిని కూడా. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. అయితే మీకు కొన్ని స్థానచలనాలు కానీ ఉద్యోగంలో మార్పులు లాంటివి ఇలాంటివి ఏమైనా కొంత ప్రయత్నం చేస్తే వాటిలో కొంత అవకాశం కనబడుతోంది. Change of location, change of job ఇలాంటివి అనేక రకాలు కనబడుతున్నాయి. ప్రయాణాలు ఇవన్నీ కనబడుతున్నాయి, పర్వాలేదు. సహకార స్థానం మీకు ఎలా ఉంది?
పెద్దగా మీకు సహకారం లభించదు. అలాగని మీరు కూడా ఎవరి నుంచి ఏమీ ఆశించరు. మీరు కష్టపడి మీరు పని చేసుకుని మీరు డెవలప్ అవ్వాలని ప్రయత్నం చేస్తారు తప్ప ఎవరి మీద ఏది ఆశించరు. ఈ సమయంలో మీరు అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్, లేదు మీరు అడిగితే లోకు కొంచెం లోకుగా మాట్లాడడం, అందువల్ల ఎవరిని ఏమీ అడగకండి. సలహా కానీ మీరు అడగకండి, మీరు చెప్పండి. మీరు సలహా చెప్పడం కాదు, యాక్చువల్లీ పొజిషన్ చెప్పండి, రెండు మూడు ఆప్షన్స్ ఇవ్వండి. మీరు ఉద్యోగంలో ఉన్నారు, డిస్కషన్ చేయాలి, ఈ ప్రాబ్లంకి ఈ మూడు ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఏం చెప్తే చేస్తాను అనాలి తప్ప ఏం చేయమంటావు అని అడగకూడదు. ఈ ప్రాబ్లం వచ్చింది ఏం చేయమంటారు అని అడిగారంటే సలహా అడిగినట్టు. సొల్యూషన్ మీరు చెప్పేసేయండి, రెండు మూడు సొల్యూషన్ చెప్పేసి ఏది చేయమంటావు, మీరు ఏది చెప్తే చేస్తాను అని అడగాలి. బాస్ is always right అనే పాలసీలో పోవాలి. సలహాలు తీసుకోండి, మాట్లాడండి జాగ్రత్తగా, ఎంతవరకు అంతవరకు లిమిట్ దాటి పోకండి. ఇలా ఉంటే మీకు ఇబ్బంది ఉండదు. అనవసరం ప్రామిస్లు మీరు చేయొద్దు, మీ శక్తి లేని ప్రామిస్లు మీరు చేయవద్దు, ఎందుకంటే మీకు మిగతా సపోర్ట్ మీకు ఎక్కడి నుంచి సరిగ్గా ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ సోర్డ్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొంచెం అప్పు చేయవలసిన పరిస్థితి వస్తుంది. చిన్న చిన్న హ్యాండ్ లోన్స్ కానీ, లేదంటే మీరు దాచిన డబ్బులు తీయవలసిన పరిస్థితి కానీ కొంత కనబడే అవకాశం ఉండే అవకాశం కనబడుతోంది. కొంచెం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంత ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు, చికాకుగా నిర్వేదంగా ఉంటుంది. ఆరోగ్యపరమైన సమస్య అంటూ ఏది ఉండదు, కానీ కొంత ఒత్తిడి మాత్రం మీరు గురవుతూ ఉంటారు. మొత్తం మీద చూసుకుంటే పర్సన్ వర్సెస్ సొసైటీ అన్నప్పుడు సమాజంలో మీకు ఉద్యోగరీత్యా కానీ, సహకుటుంబ సభ్యులు అంటే వైఫ్ కాదు మిగిలిన వాళ్ళ నుంచి కానీ, మీ సంతానం మీ వైఫ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ నుంచి సపోర్ట్ కొంత తక్కువగా ఉంటుంది. అమ్మగారికి అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది, కొంతవరకు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే స్థానచలనాల అవకాశాలు కనబడుతున్నాయి. మిమ్మల్ని మాట్లాడకుండా మిమ్మల్ని మేమే డామినేట్ చేసి మీ నోరు నొక్కే ప్రయత్నం చేస్తారు ఎదుటి వాళ్ళు. ఉద్యోగరీత్యా మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మీరు ఒక మెసేజ్ని చేయండి, డాక్యుమెంట్ మెసేజ్ ఏదైనా చేయండి, చేసి రిజల్ట్ కోసం వెయిట్ చేయండి, ఏం చేయమంటే చేస్తానని చెప్పి మీరు చేయండి. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? The world, ఎలాంటి ప్రత్యేక సూచన లేదు. ఆడవాళ్ళకి చాలా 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 బాగుంటుంది. మగవాళ్ళకి ఎలా ఉంటుంది? సన్, పర్వాలేదు. మీరు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసినా కానీ సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ కొంచెం పెద్ద పొజిషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సలహా సహకారాలు మీకు లభిస్తాయి, మీకు పర్వాలేదు. ఉద్యోగం పోకుండా కాపాడుకోగలుగుతారు, ఇబ్బంది ఏమి ఉండదు. వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్ కూడా కొంచెం బాగానే ఉంటుంది. కొంచెం మూలధనం తీసుకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. సేవింగ్స్ ఏమి తీసుకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కొంతవరకు కనబడుతుంది. మీకు మొదటి వారం ఎలా ఉంటుంది?
Six of wands. రెండో వారం ఎలా ఉంటుంది? Page of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Nine of wands. నాలుగో వారం ఎలా ఉంటుంది? Five of swords. మొత్తం మొత్తం మీద మీరు ఓ మాటని దాని అవుట్పుట్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. వెయిటింగ్ ఉంటుంది, లాంగ్ వెయిటింగ్. అనుకున్న కోరికలు అవి స్పీడ్గా మూవ్మెంట్లు రావు. మీరు ఏదో మమ అని అయింది అనిపించడం తప్ప చివరికి నెల చివరికి ఏదో సాటిస్ఫాక్షన్తో కొంత నెల ముగుస్తుంది, కానీ సక్సెస్ రేట్ మాత్రం కొంత తక్కువగా ఉంటుంది. కొంచెం సహనంతో ఉండి ఒకటి రెండు సార్లు ఆలోచించి తొందరపడకుండా చేయాలి. మీకు ఏదైనా కొంచెం అధికారం ఉంది లేదా కొంచెం మీకు కొంచెం సీనియర్ పొజిషన్లో ఉంటే అందరూ నా మాట వింటారనే భావనలో ఉండొద్దు. అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేయండి. మీ మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తారు, ఒత్తిడిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? క్వీన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుంటాను. Two of pentacles. మీరు ప్రత్యేక పరిహారం అంటే ఏది చేయలేరు. రోజు దీపారాధన చేసి ఇల్లంతా సాంబ్రాణి పొగాది వెలిగించి ధూప్ స్టిక్ వెలిగించి పెట్టండి రోజు ఇంట్లో. మీరు అమ్మవారి పూజ ఏదైనా చేసుకోండి. మీరు చేస్తున్న మంత్ర సాధన ఒకసారి సరి చూసుకుని ఏదైనా తప్పులు చేస్తున్నారో పొరపాట్లు జరుగుతున్నారో చూసుకోండి. మీకు ఎటువంటి సాధనా మార్గం ఇంతవరకు లేకపోతే రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మాతంగి అమ్మవారి జపం చేయండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకుంటే కొంత మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. శుభం భూయాత్.